2 స్పూన్ల జొన్న పిండి, వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయలు, కాస్త నీళ్ళు వేసి ఇలా పలుచగా కలుపుకొని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. మా ఇంట్లో మేము ఎంతో ఇష్టంగా చేసుకునే రెసిపీ మీకోసం. ఫ్యాట్ ఎక్కువగా ఉంది అన్న మటన్తో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. దీంట్లో బగారా రైస్ చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా చేసుకోవాలి. కుక్కర్ విజిల్ మొత్తం పోయాక తీద్దాం. తీసిన తర్వాత ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసి కలిపి ఈ వేయించుకున్న బెండకాయలను వేసి ఒక 10 నిమిషాలు సన్నని మంట మీద పెడదాం. ఇలా ఆవిరి మొత్తం పోయాక ఇప్పుడు తీసి చూద్దాం.
ఫ్యాట్గా ఉన్న మటన్ తీసుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కలుపుకున్న జొన్న పిండి వేసి మాకెంతో ఇష్టమైన మేము చేసుకునే రెసిపీ. దీన్ని మేము కట్టెక సాల్నా అంటాం. తర్వాత ఈ బెండకాయలను కూడా వేద్దాం. సిమ్లో పెట్టుకుందాం. జిగురు లేకుండా బెండకాయలను చక్కగా వేయించుకోండి. వేయించుకున్నాక చివర్లో ఇలా వేసి ఒక 5-10 నిమిషాలు సన్నని మంట మీద ఉడికిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కట్టె కసాలా రెడీ అవుతుంది. దీనికి కాంబినేషన్గా మేము బగారా రైస్ చేసుకున్నాం. భయపడకుండా కొత్తగా చేసేవాళ్ళు కూడా బగారా రైస్ ట్రై చేయండి. కింద ఒక సిల్వర్ ప్లేట్ పెట్టి మగ్గనీయండి. పైన పచ్చిబట్ట వేసి ఇలా వెయిట్ పెట్టి మగ్గనిస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైన ఫ్యాట్ ఎక్కువగా ఉన్న మటన్తో ఇలా చింతపండు గుజ్జు తినేవారు ఇలా కట్టె కసాలాన్ని ట్రై చేయండి. చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకా కొంచెం వాటర్ కావాలన్నా కానీ వేసుకొని ఉండండి. మాకు ఇలానే సరిపోతుంది. కావాలంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉడుకుతుంది కాబట్టి చాలా కమ్మగా ఉండే ఈ రెసిపీ మా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇష్టం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ మంచిగా వండుకొని తినండి. With bagara rice. కొత్తగా వండే వాళ్ళు భయపడకుండా బగారా రైస్ ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ ఉన్నాక ఆఫ్ చేసేద్దాం. మటన్ ఫ్యాట్, పులుపు ఇష్టపడే వాళ్ళకి చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది ఈ రెసిపీ. చేసుకొని హ్యాపీగా తినండి కుటుంబ సభ్యులతో కలిసి. ఓం అన్నపూర్ణాదేవి నమః.